Hi friends, welcome to Guru Farmer Vlog YouTube channel. అందరికీ కూడా స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మన పొలంలో మిరప నాటుకుంటున్నాం. మిరప రకం వచ్చేసి మనకు లాలి. చాలా రైతులైతే వేసి ఉంటారు లాలిని. మనం ఇప్పుడు నాటుకుంటున్నాం. ముందు నాటుతూ వెళ్తున్నాం, తర్వాత నీళ్లు పెడుతున్నారు. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసినాం మనం. ఇంకా చాలా పొలం అయితే ఉంది మనకు ఇటు సైడ్. ఇటు సైడ్ మొత్తం ఇంకా అలానే ఉంది. మనం ఇప్పుడైతే నాటుకుంటున్నాం మిరపని, చూడొచ్చు మీరు. చూడండి ఫ్రెండ్స్, ముందు కుచ్చుకుంటూ వెళ్తున్నాం, తర్వాత ఇదిగో ఇక్కడ నీళ్ళు పెట్టుకుంటూ వస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మన ఛానల్ని. మీరు రైతులకైతే సపోర్ట్ చేయండి గైస్ ప్రతి ఒక్కరు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.